హలో, అస్సలాము అలైకుం అందరికీ. ఇది మా నర్సాపురం గోదావరి అండి. బాగుంది కదా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ తాటి రొట్టిని మా పెద్దమ్మ గారు నా కోసం చేశారండి. దీన్ని చెయ్యడం ఈజీ అనే చెప్పే కన్నా కొద్దిగా ఓపిక ఉండాలని చెప్తానండి. అయితే దీనిని ఇలా కొట్టడం వల్ల లోపల ఉన్న టెంకలు వేరు పడతాయి. ఇలా వేరైన టెంకలు ఈజీగా వచ్చేస్తాయండి. మా అమ్మ ఏ సీజన్లో ఆ పళ్ళు తినాలి, ఆరోగ్యం అని చెప్పేవారండి. ఇప్పుడు ఈ టెంకలను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్లీన్గా చేయండి. ఇలా చేయడం వల్ల గుజ్జు తీసేటప్పుడు చక్కగా వచ్చేస్తుంది. అయితే ఇలా చూడండి, ఇలా ఒక గరిట మీద దీనిని స్క్రబ్ చేయండి. ఇలా చేయడం వల్ల గుజ్జు ఈజీగా వచ్చేస్తుందండి. కొద్దిగా ఓపిక ఉండాలి అంతే. ఇలా తీసిన తర్వాత ఒక స్ట్రైనర్లో దీనిని గుజ్జంతా ఇలా వీడియోలో చూస్తున్నట్టు చేయండి. దీనివల్ల పీచు ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇలా క్లీన్గా చేసుకున్న తర్వాత, ఇది వర్షాకాలంలోనే దొరుకుతాయండి ఈ తాటికాయలు. ఈ గుజ్జుకి, 2 కప్పుల గుజ్జుకి 2 కప్పుల బియ్యపు పిండిని వేయాలి. వేసి ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇందులోనే స్వీట్నెస్ని బట్టి బెల్లం వేసుకోండి. ఈ బెల్లాన్ని 2 కప్పులకి 1 కప్పు వేసుకోవచ్చు, లేదా తీపి ఎక్కువ తినేవారు 2 కప్పులు కూడా వేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా చక్కగా కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేయండి. ఈ పిండంతా అరగంట పక్కన పెట్టడం వల్ల ఫార్మేట్ అవుతుంది. ఇప్పుడు కుక్కర్లో కానీ లేదా మందపాటి పాత్రలో కానీ ఇలా నూనె వేసుకొని మీకు ఎంత రొట్టి కావాలో ఆ సైజులోనే వేసుకోండి. వేసిన తర్వాత వేరే దాంట్లో షిఫ్ట్ చేయండి. అంతే, తాటి రొట్టి రెడీ. Taste super.